హాయ్ హలో అందరికీ. ఈరోజు ఈ వీడియోలో పూరీకి పర్ఫెక్ట్ కర్రీ అయినటువంటి పూరీ కర్రీని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. పూరీ సాఫ్ట్గా పొంగి ఉంటే ఈ పూరీ కర్రీ ఎంతో రుచిగా ఉంటుంది. రెండు పూరీలు తినేవాళ్ళు కూడా మూడు నాలుగు పూరీలు ఇట్టే తినేస్తారు. నేను చెప్పినట్టు చేస్తే ఈ కర్రీ ఎంతో రుచిగా ఉంటుంది. పూరీలు మృదువుగా పొంగేలా ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో చూసేద్దాం. లేట్ చేయకుండా ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. ఫస్ట్ మనం పూరీ కర్రీని రెడీ చేసుకుందాం. గ్యాస్ పైన ఒక కడాయి ఉంచి కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి తాలింపు గింజలు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. తాలింపు గింజలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తాలింపు గింజలు కొంచెం వేగిన తరువాత కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ ముక్కలు వేసి పచ్చిమిర్చి తరుగు వేసి బాగా కాసేపు వేయించండి. తరువాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేయడం వలన ఆనియన్ కొంచెం తొందరగా వేగుతుంది. తాలింపు బాగా వేగిన తరువాత కరివేపాకు వేసి వేయించండి. ఇప్పుడు మనం ఆలుగడ్డను సన్నగా కట్ చేసి ఆ తాలింపులో వేసి కొంచెం ఆలూకు సరిపోయేలా సాల్ట్ని యాడ్ చేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి వదిలేయండి. ఇప్పుడు ఆలు ఉడకడం కోసం కొంచెం వాటర్ని వేసి బాగా ఉడికించండి. ఆలు బాగా ఉడికిన తర్వాత వాటర్లో బాగా కలిపి ఉంచుకున్న శనగపిండిని వేసి బాగా మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఈ పూరీ కర్రీ ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. పూరీలోకి ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీని అందుకే కొన్ని చోట్ల పూరీ కర్రీ అని అంటారేమో. ఇప్పుడు మనం పూరి సాఫ్ట్గా పొంగేలా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు బౌల్లో గోధుమ పిండిని కొంచెం సాల్ట్ని వేసి మొత్తం పిండి మృదువుగా ఉండేలా పిండిని బాగా కలుపుకోండి. పూరీ కోసం మనం కలిపిన పిండి ఇలా మృదువుగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన కడాయి ఉంచి ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యేలాగా వేడి చేయండి. ఇప్పుడు మనం పూరీని చేసుకోవడానికి పిండిని పూరీలాగా ఒత్తుకుందాం. ఈ పూరీ ఒత్తుకునేటప్పుడు ఒకే మందం ఉండేలాగా ఒత్తుకోండి. అప్పుడే ఆయిల్లో వేసినప్పుడు అది ఒకటే లెవెల్లో ఉండడం వలన బాగా పొంగుతుంది. ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లో పూరీ రేకు వేసి ఇలా ప్రెస్ చేస్తూ వేయించండి, అప్పుడే పూరి బాగా పొంగుతుంది. చూసారా పూరి ఎలా పొంగిందో? ఇలా చేస్తే మీ ఇంట్లో రెండు మూడు తినేవాళ్ళు కూడా నాలుగైదు పూరీలు ఖచ్చితంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.